జై శ్రీమన్నారాయణ.
లక్ష్మణ, రామ సౌందర్యాన్ని, రామగమన సౌందర్యాన్ని, రాముడు నడుస్తూ ఉంటే ఉండేటటువంటి అందచందాలని చూస్తే దేవతలు కూడా నిశ్చేష్టులైపోతారు, పరవశించిపోతారు. కానీ నువ్వు ఆ రకంగా పరవశించిపోయి రాముడిని రక్షించుకునేటటువంటి కర్తవ్యము మాత్రము మరచిపోకు సుమా. సీతారాములని చాలా జాగ్రత్తగా కాపాడుకో లక్ష్మణ. వ్యసనీవా సమృద్ధోవా గతిరేష తవానఘ. నాయనా లక్ష్మణ, మనందరికీ కూడా ఆపదల్లో సంపదల్లో రాముడే మనకు గతి. లక్ష్మణ, జ్యేష్ఠుడు చెప్పినట్టు నడుచుకోవటం అనేటటువంటిది కనిష్ఠుడికి ధర్మము సుమా. లక్ష్మణ, ఈ ధర్మాలన్నీ జ్ఞాపకం పెట్టుకొని సీతమ్మను రాముడిని చాలా జాగ్రత్తగా కాపాడుకో అని తల్లి సుమిత్రాదేవి లక్ష్మణస్వామికి అన్ని విషయాలన్నీ, అన్ని మాటలన్నీ కూడా, అన్ని ధర్మాలన్నీ కూడా బోధిస్తూ ఉంది. సుమిత్రాదేవి లక్ష్మణుడికి చెబుతోంది, లక్ష్మణ, రామసేవ చేసుకుంటూ ఉండు, ఏమాత్రము ఏమరుపాటు లేకుండా సీతారాముల సేవ చేసుకుంటూ ఉండు. హో లక్ష్మణ, వనవాస కాలములో నీకు నేను కానీ తండ్రి గారు కానీ అయోధ్యానగరము కానీ జ్ఞాపకము వస్తే దీనిని నువ్వు స్మరిస్తూ ఉంటే నీ మనస్సు చలించిపోతుంది లక్ష్మణ. అందుకే లక్ష్మణ, రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యాం అటవీం విద్ధి గచ్చ తాత యథా సుఖం. నాయనా లక్ష్మణ, ఇక నుండి రాముడే నీకు తండ్రి, సీతమ్మలో నన్ను చూసుకో. హో లక్ష్మణ, అరణ్యమే నీకు అయోధ్యానగరము. ఈ రకంగా భావన సాగిస్తూ సీతారాముల సేవ చేసుకో లక్ష్మణ అంటూ సుమిత్రాదేవి లక్ష్మణుడికి చెబుతోంది. సుమంత్రుడు వచ్చాడప్పుడే. సుమంత్రుడు అంటూ ఉన్నాడు, రాజపుత్ర రఘునందన, రథము సిద్ధముగా ఉంది, రథమారోహ భద్రంతే రాజపుత్ర మహాయశః. నాయనా రామా, ఇదిగో రథము తీసుకుని వచ్చాను, రథమెక్కండి అని సుమంత్రుడు అంటూ ఉన్నాడు రామచంద్రుడితో. సుమంత్రుడు అంటూ ఉన్నాడు, రామా, ఈ క్షణము నుంచే ఇక నీ వనవాసము ప్రారంభమైనట్టు లెక్క అంటూ సుమంత్రుడు రాముడితో అంటూ ఉన్నాడు. సీతమ్మ రథమెక్కింది, రామలక్ష్మణులు కూడా రథాన్ని ఎక్కారు. సీతమ్మ తనకి మామగారు దశరథ మహారాజు ఇచ్చినటువంటి వస్త్రాలన్నీ ఆభరణాలన్నీ పట్టుకొని రథమెక్కింది. రామలక్ష్మణులు తమ ఆయుధాలన్నీ రథములో పెట్టుకున్నారు. ఆయుధాలతో పాటు ఒక చిన్న బుట్టను కూడా రథములో పెట్టుకున్నారు. ఇక రథము బయలుదేరుతుంది.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.